నెల్లూరు జిల్లాలో గత 4 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలోని అనేక ప్రాంతాల్లో నిన్న అర్ధరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. ఈ రోజు ఉదయం నుంచి ఆకాశం మేఘావృతమై వాతావరణంలో ఏర్పడిన మార్పులను చూసి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. జిల్లాలో పడుతున్న భారీ వర్షాల కారణంగా రోడ్లన్నీ జలమయంగా మారాయి. నగర ప్రాంతాల్లోని ప్రధాన రహదారులు సైతం చెరువులను తలపించాయి. రోడ్లపై భారీగా వర్షపు నీరు ఆగిపోవడంతో వాహనదారులు, ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో గాలులు వీస్తూ పిడుగులతో పాటు వర్షం పడుతుండటంతో కొద్దిసేపు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు అధికారులు. ఇంకో 2 రోజులు వర్షాలతో పాటు పిడుగులు పడే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. వీలైనంత వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా మహిళలు, పిల్లలు ఇళ్లలో నుంచి బయటికి రావడం ప్రమాదకరమని, వర్షాలు తగ్గుముఖం పడే వరకు ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు.
నమస్తే. ఇది Time9 Telugu.